రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజారిటీతో గెలుపొంది శుక్రవారం, శనివారం విజయవాడలో గెలుపొందిన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నామని టీడీపీ బీసీ సెల్ స్టేట్ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల ఎన్నికల్లో గెలుపొందిన చంద్రగిరి ఎమ్మెల్యే వెంకటమణి ప్రసాద్ నాని, మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, పల్లా శ్రీనివాసరావు యాదవ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర, మంత్రివర్యులు పార్థసారథి యాదవ్, మంత్రివర్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్లకు ఆయన అభినందనలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యాదవ సామాజిక వర్గానికి మరిన్ని అభివృద్ధి పనులు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రభుత్వం ముందుకు సాగాలని ఆయన కోరుకున్నారు. అలాగే ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యలకు పూనుకోకూడదని ఆయన సలహా ఇచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో సురేష్ యాదవ్ పాల్గొన్నారు.
అప్పుడు బీసీలకు పెద్దపీట వేశారు. అదేవిధంగా ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో మాకు యాదవులకు ఉన్నత పదవులు పల్లం శ్రీనివాస్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఇవ్వటం చాలా గర్వకారణం, చాలా గొప్ప. ఆయనకు పాదాలకు మేము రుణపడి ఉంటామని ఉంటామని చెబుతూ బీసీలకు కూడా చాలామందికి మంత్రి పదవులు, ఎమ్మెల్యేగా మాకు టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నందుకు తెలుగుదేశం పార్టీకు, ఉమ్మడి కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కూడా మా యాదవ బీసీల తరఫున నేను ప్రత్యేక ధన్యవాదం కూడా తెలియపరుచుకుంటున్నాను. ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఆశిస్తూ మనం కూడా ప్రజలు సమయము పాటించాలని, ఆ సమయం పాటించి మనం ఎంత ఓపికగా ఉంటాం అంత ఓపికగా మన ఎమ్మెల్యేలు మనకు చెప్పిన మాట వాగ్దానం నెరవేరుస్తారు. అదేవిధంగా ప్రతిపక్షాల జోలికి మనకు అవసరం లేదు. మనం చేయాల్సిన పనులు మన ఎమ్మెల్యేలతో చేరి మన అభివృద్ధి పనులు మనకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మన కార్య ప్రజలకు మనం దగ్గరుండి పనులు చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మా అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే మన పులివర్తి నాని గారికి ఇంకా ఆ దేవ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంకా ఉన్నత పదవులు రావాల్సి ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నా.